వెరీ గుడ్ తల్లి. నిజం చెప్పాలంటే నిన్న మీ లెక్చరర్స్ వీళ్ళు వచ్చినప్పుడు, నా దగ్గరికి వచ్చినప్పుడు జనరల్గా డిస్కస్ చేసుకున్నాం. ఈ చారిటీ అనేది జనరల్గా మిషనరీ స్కూల్స్లో చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి 50 పేరెంట్స్ని అడిగి చిన్నపిల్లలకి 50 రూపాయలు 100 రూపాయలు తీసుకొచ్చి డొనేట్ చేయమంటాం పూర్ పీపుల్కి, ఆర్ఫన్స్కి, వీళ్ళందరికీ. ఆ రకంగా ఏంటంటే పిల్లలకి మీరు వేసుకున్న బట్టలు ఏమైనా తీసేసి ఏమన్నా ఉన్నట్టయితే పూర్ పీపుల్కి మనం డొనేట్ చేద్దాం, వాళ్ళన్నా కొంత బాగా బతుకుతారని చెప్పి అవి కూడా తీసుకురమ్మంటూ ఉంటారు. ఇవన్నీ నేను మిషనరీ స్కూల్స్లో సెయింట్ జోసెఫ్, సెయింట్ ఆన్స్ ఇటువంటివన్నీ ఉన్నాయి కదా, సెయింట్ జాన్స్ ఇవన్నీ వాటిలో అలవాటు చేస్తూ ఉంటారు. అటువంటి అలవాటు ఆ ఉద్దేశం ఏంటంటే దానివల్ల ఏదో జరిగిపోద్దని కాదు, వాళ్ళకి నెమ్మదిగా దయాగుణం, దానగుణం ఇవన్నీ కూడా వాళ్ళకి అలవాటు చేయడం అనమాట. అటువంటిది నిజంగా 33 సంవత్సరాలు అయిపోయింది, 34వ సంవత్సరంలోకి వచ్చిందంటే గాంధీ మహిళా కళాశాల మీరందరూ కూడా ఎంతైనా అభినందనీయులు అనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మీరే డొనేట్ చేసి మీరు మొత్తం మీద సంపాదించినా సంపాదించకపోయినా మీ పేరెంట్స్ని ఒప్పించి వాళ్ళ దగ్గర కూడా ఎంత తీసుకొచ్చినా కూడా లైక్ సర్వీస్ చేయాలి అనే ఆలోచన ఉంది చూడండి, అది చాలా గొప్ప గొప్ప విషయం. నిజంగా మీరు ఇలాగే ఫ్యూచర్లో కూడా రేపొద్దున మీకు జాబ్స్ రావచ్చు, రేపు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయినా కూడా మీ భర్తల్ని, మీ పేరెంట్స్ని వీళ్ళందరినీ కూడా ఒప్పించి జాగ్రత్తగాను మీరు కూడా రేపొద్దున షైన్ అయిన తర్వాత, జాబ్స్ వచ్చిన తర్వాత మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత పరులకు కూడా పేదోళ్ళకి అది దానం చేసే గుణం అది అలవాటు చేసుకున్నట్టయితే రేపొద్దున ఎంతైనా అభినందనీయులమ్మ. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, స్టూడెంట్స్ అందరికి కూడా.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా కాలేజ్ 1991 జూలై 24న స్టార్ట్ చేశారు. ఈ రోజుకి 34 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. అయితే ఈరోజు ఫౌండేషన్ డే. ఈ ఫౌండేషన్ డే రోజు మా కాలేజ్ వాళ్ళు విలువలతో కూడిన విద్యతో పాటు ఇట్లా సహాయం చేయాలి అనే నైతిక విలువల్ని కూడా నేర్పిస్తున్నారు. దాన్ని మోటివ్గా తీసుకొని మేము ఈరోజు అన్నదానం చేస్తున్నాం. ఎందుకంటే అన్ని దానాల కన్నా అన్నదానం అనేది గొప్పది. అందుకే మేము ఈ అన్నదానం చేస్తున్నాం. దీన్ని ఇన్స్పైర్గా తీసుకొని మా జూనియర్స్ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని అనుకుంటున్నాం. మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వెరీ గుడ్ తల్లి.
వెరీ గుడ్ అమ్మా, నిజంగా మంచి కార్యక్రమం. మీరు అన్ని దానాల కంటే అన్నదానం అనేది కొంత మనం సంపాదించిన దాంట్లో ఒక 5%, 10% పరులకు కూడా దానం చేయాలనే ఆలోచనే గొప్పది. చేసినా చేయకపోయినా ఎంతో కొంత ముందు ఎప్పుడు కూడా స్టార్టింగ్ ఎప్పుడు కూడా చిన్నదాని నుంచే స్టార్ట్ చేస్తాం, తర్వాత అది ఎక్కడికి వెళ్తుందో కూడా మనం చెప్పలేం. నిజం చెప్పాలంటే మీకు మోటివేట్ చేసిన మీ టీచర్సు, అలాగే మీ లెక్చరర్సు, మీ ప్రిన్సిపాల్ గారు అందరినీ కూడా అభినందిస్తున్నాను. రైట్.